Hello friends, welcome back to me Telugu-ammayi YouTube channel. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మక్క గుడాలు, తెలంగాణ స్పెషల్ మక్క గుడాలు చేసుకుంటున్నాము. ముందుగానైతే మక్కల్ని మంచిగా ఒక 2-3 అవర్స్ అట్లా నానబెట్టేసుకోవాలి. ఇంకా నేనైతే ముందుగానే నానబెట్టేసుకున్నాను. ఇప్పుడైతే వాటర్ పెట్టుకుంటున్నాను. ఎసరొచ్చాక వాటర్ మొత్తం ఇంకా మక్కలు అయితే పోసేసుకుంటున్నాను. ఇంకా మక్కలు అయితే పోసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. అవి మంచిగా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో అప్పుడప్పుడు ఒక్కసారి చెక్ చేసుకుందాం, సరేనా? చూడండి, ఒక్కసారి అయితే చెక్ చేద్దాం ఎంత ఉడికాయ అనేది. నాకైతే కొంచెం పలుకున్నాయి, ఇంకా కొంచెం ఉడకాలి. మళ్ళీ ఒక్కసారి అయితే మూత పెట్టేసుకుందాం కలిపేసుకొని. చూడండి, మళ్ళీ అయితే ఒకసారి చెక్ చేసేసుకుందాం. నాకైతే మా వాటర్ అనేవి మొత్తం గంజి అయినాయి. అలా గంజి గంజి కాకుండా ఉండాలంటే మక్కలకి గంజి అనేది ఇనకద్దని అంటే వాటర్ అయితే పోసుకోవాలి, కూల్ వాటరు. ఇప్పుడైతే ఒక నేను 2 కప్స్ వాటర్ పోసుకుంటున్నాను చూడండి. ఇంకా వాటర్ పోసేసుకొని ఒక్కసారి మూత పెట్టేసుకుందాం. అవి ఇంకా ఉడికిపోతాయి. అంతలోపైతే మనము తాలింపుకి కావాల్సినవి అయితే ఆనియన్స్, మిర్చిలు కట్ చేసి పెట్టేసుకుందాం. చూడండి, గుడాలు అయితే ఇంకా ఉడికిపోయినాయి మొత్తానికైతే. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా గంజి మొత్తం అయితే అంపేస్తున్నాను, వాటర్ మొత్తం. ఇంకా పంపేసుకొని మన ఒక దాంట్లోకి అయితే తీసేసుకుందాం. వాటర్ ఏమన్నా ఉంటే ఇంకా కిందికి వెళ్ళి వెళ్ళిపోతాయి. జాలి దాంట్లోనైతే పోసేసుకున్నాను. ఇంటికన్నా అయితే ఒక చిన్న గుళ్ళు ఉంటుంది, జాలి గుళ్ళ, దాంట్లోనైతే వేసుకుంటారు అమ్మ వాళ్ళు. నేనైతే ఇందులో వేస్తున్నాను. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాం. ఇంకా ఎల్లిగడ్డ, జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు, మిర్చిలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఆయిల్ అయితే వేడయింది. ఇప్పుడైతే 1.5 టీ స్పూన్ ఆవాలు అయితే వేసేస్తున్నాను. ఇంకా 1.5 టీ స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. ఇప్పుడైతే కలిపేసుకొని ఇంకా మిర్చీలు, కరివేపాకు అయితే వేసేసుకుందాం. మిర్చీలతో పాటు కరివేపాకు కూడా వేసుకున్నాను నేను. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు అవి రెండు ఆనియన్స్ అయితే వేసేసుకుందాం.
ఆనియన్స్ అయితే మంచిగా ఫ్రై అవ్వాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. ఇంకా ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నేనైతే ఎల్లిగడ్డ జీలకర్ర అనేది వేసేసుకుంటున్నాను. ఎల్లిగడ్డ జీలకర్ర కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే ఒక 1 టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. దాంతోపాటు ఒక 1.5 టీ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను. ఒక్కసారి కలిపేసుకొని కొంచెం మీకు సరిపోయేంత సాల్ట్ వేసుకోండి. అట్లనే ఒక 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసుకుందాం. ఇంకా మక్కలలోనైతే కలిపేసుకుందాం, ఉడికిన గుడాలలోనైతే ఇదంతా. దీన్ని ఇంకా అన్నం వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది తాలింపుని. చూడండి, అంతా అయితే కలిపేసుకుందాం ఒక్కసారి. telangana అయితే ఏ పెళ్ళిళ్ళైనా ఏ పండుగలైనా చిన్న చిన్న పండుగలైనా కూడా ఇట్లనే మక్క గుడాలు చేసుకుంటారు. telangana చాలా ఫేమస్ మక్క గుడాలు అనేవి. ఇంకా మక్క గుడాలు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. మీకు కనుక వీడియో నచ్చితే please do like, share and subscribe to me Telugu Ammayi YouTube channel. చాలామంది వీడియోస్ చూస్తారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.